Hi viewers, welcome to our channel Story Paradise. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త స్టోరీ రాబోతుంది. ఆ స్టోరీ గురించి తెలియాలంటే ఈ ప్రోమో చూసేయాలి. Story name Satyabhama, a story of love and revenge. Story writer Madhu Yerramsetti, Pratilipi writer. Story narrator Kalyani Vikram. అమ్మాయి అమ్మాయి అంటేనే ఆదిశక్తి, అమ్మతనం అనుకుంటాం మనమంతా. కానీ ఆ అమ్మాయి ఒక సైకో కిల్లర్ చేతిలో క్రూరాతి క్రూరంగా చంపబడితే, తన ప్రాణాలను తను కాపాడుకోలేని స్థితిలో ఉండి చావు కళ్ళ ముందు యముడు రూపంలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి పడే నరకయాతన అసలు ఎవరూ ఊహించలేరు. అలాంటి కథే మన సత్యభామ స్టోరీ. ఒక సైకో కిల్లర్ మగాళ్ళకి వాళ్ళ అందాలను ఎరవేసి పొట్టకూటి కోసం, ఇంటి అవసరాల కోసం వేశ్య రూపం దాల్చిన అమ్మాయిలని టార్గెట్ చేసి ఎందుకు దారుణంగా చంపుతున్నాడు? మంచివాడిగా వాళ్ళని నమ్మించి తన వలలో వేసుకొని తన మీద ఎవరికి ఏమాత్రం అనుమానం రాకుండా వాళ్ళని ఎలా హతమారుస్తున్నాడు? అసలు ఈ వేశ్యల వల్ల తనకేం నష్టం జరిగింది? జీవితంలో తను ఏం కోల్పోయాడు? ఎందుకు అమాయకమైన స్త్రీలను చంపుతున్నాడు? చివరికి తాను పోలీసులకు దొరికిపోతాడా? తెలుసుకోవాలంటే వినండి సత్యభామ. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ స్టోరీని చూడాలి అంటే వెంటనే మా ఛానల్ని లైక్ చేసి కమెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.